కోడిపిల్లల్లో 10 రోజులు, 15 రోజులు లేకుంటే నెల, 2 నెలలు ఈ మధ్య వయసు కాలంలో కోడిపిల్లలు బాగా రెక్కలు కిందకు వాల్చి డల్ అయిపోయి మునగడ తీసుకొని చనిపోవటం మనం చూస్తూ ఉంటాం. ఉదయాన్నే వదిలిపెట్టినప్పుడు మరీ మునగడ తెస్తా ఉంటాయి. కొంచెం ఎండొస్తే మామూలుగా ఉండి. ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు దాన్ని మనం ప్రాపర్ కేరింగ్ తీసుకొని మెడిసిన్ వేయకపోతే కోడిపిల్ల నెమ్మది నెమ్మదిగా మేత తగ్గిచ్చేసి నీళ్ళు ఎక్కువ తాగి మేత తినకుండా బక్క చిక్కిపోయి బలహీన పడిపోయి బోరండిపోయి చచ్చిపోతా ఉంటాయి. ఇలా జరగకుండా ఉండటానికి కోడిపిల్ల మనకి లైట్ గా మునగడ తీసింది అనిపించిన వెంటనే మన Homeopathy లో ఎంఎస్ డ్రాప్స్, ఏసీ డ్రాప్స్ అనే రెండు Homeopathy మెడిసిన్స్ యూజ్ చేసుకోగలిగితే ప్రాబ్లం అనేది సార్ట్ అవుట్ అవుతుంది. ఉదయం సాయంత్రం రెండు పూట్ల యూజ్ చేసుకోగలిగితే రెండు మెడిసిన్స్ అనేది ఆటోమేటిక్ గా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఆ రెసిస్టెన్స్ పవర్ అనేది డౌన్ అయిపోవడం అండ్ బాడీ మెటబాలిజం స్లో అయిపోవడం ఇలాంటి ఇష్యూస్ కూడా మన కోడి పిల్లల్లో కనపడకుండా ఉంటాయి. అండ్ మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఫాలో అవుతూ ఉండండి. వీటి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా మీరు కోళ్ళలో ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.